పిల్లి దొంగతనంగా కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తనని ఎవరు చూడట్లేదులే అనుకుంటుందంట. నేనేదో నాకు వచ్చిన వంటలు చేసుకుంటూ నాలుగు మాటలు చెప్పుకుంటూ యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తూ ఉన్నా. మన సబ్స్క్రైబర్స్ లో చాలా మంది ఉన్నారు నా మంచి కోరుకునే వాళ్ళే. కానీ నూటికో కోటికో ఒక్కరైనా ఉంటారు కదా నెగిటివ్ కామెంట్స్ పెట్టడానికి. అవి నెగిటివ్ కామెంట్స్ కూడా కాదండి, వల్గర్ కామెంట్స్. అసలు ఎందుకు పెడతారో ఏంటో నాకు తెలీదు. నేను చేసే కంటెంట్ అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చకపోతే స్కిప్ చేస్తారు. అంతేకాని నన్ను నువ్వు తిట్టడానికి నీకేం రైట్స్ ఉన్నాయి చెప్పండి. కొన్ని కొన్నిసార్లు ఈ వల్గర్ కామెంట్స్ ని పట్టించుకోకూడదు అనుకుంటున్నాను. కానీ కామెంట్ బాక్స్ అనేది పబ్లిక్ గా ఉంటుంది, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చదువుతారు. అంతేకాకుండా సబ్స్క్రైబర్స్ కూడా మన ఫ్యామిలీ మెంబర్సే కామెంట్స్ అనేవి రెగ్యులర్ గా చదువుతూనే ఉంటారు. అందరూ సపోర్ట్ గా కామెంట్ పెడితే మధ్యలో నువ్వు వచ్చి ఏదో వల్గర్ గా మాట్లాడితే ఏదో సాడిజం కోసం నన్ను నెగిటివ్ గా మాట్లాడతావు, కానీ అందరి కామెంట్స్ ముందర నీ కామెంట్ చదివితే నువ్వే ఆ నెగిటివ్ గా అవుతావని నువ్వు గుర్తించలేకపోతున్నావు. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నేను చేసిన మష్రూమ్ కర్రీ అయితే సూపర్ గా ఉంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టాటా, బాయ్.